Welcome to three T network. ఈ నెల పంతొమ్మిదిన తెలంగాణ క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో నేతృత్వంలో తెలంగాణ క్యాబినెట్ మొత్తం కూడా ఢిల్లీకి వెళ్తుంది. ఎందుకు? ఏఐసిసి ప్రధాన కార్యాలయం వేదికగా ఓ మీటింగ్ జరగబోతుంది. ఈ మీటింగ్కి ఎవరు రాబోతున్నారు? ఏఐసిసి కార్యదర్శి మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్. ఓకే, బాగానే ఉంది. దీన్ని ఏమని చెప్తున్నారు? ఢిల్లీకి తెలంగాణ క్యాబినెట్. ఏముంది ఇందులో అంత గొప్పదనం? సరే, మిగతా రాష్ట్రాల నుంచి కాంగ్రెస్ నాయకులు వస్తున్నప్పుడు అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా కాంగ్రెస్ నాయకుల్ని తీసుకెళ్ళండి, అంతవరకు బాగానే ఉంటుంది. మా ఎలాంటి ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. దీన్ని ఎవరు కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. తెలంగాణలో చాలామంది కాంగ్రెస్ లీడర్లు ఉన్నారు, కొత్త లీడర్లు, పాత లీడర్లు, సీనియర్లు, జూనియర్లు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ మీరు తీసుకెళ్ళండి. ఎంత పెద్ద ఎంత పెద్ద మీటింగ్ అయినా పెట్టండి, ఎంత పెద్ద కార్యాచరణ అయినా నిర్వహించుకోండి. మీరు ఎలాంటి ప్రణా ప్రణాళికలు రూపొందిస్తారో తెలంగాణ కోసమో, రాష్ట్రాల మిగతా రాష్ట్రాల కోసమో, మీ రాజకీయ వ్యూహాలు, ప్రతివ్యూహాలు, వాటెవర్ it is ఏమైనా ఉంటాయి, మీరు నిర్వహించుకోండి. దీనికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. మొదటి నుంచి కాంగ్రెస్ చేస్తున్నది ఇదే ఇదే మళ్ళీ మరొకసారి ప్రూవ్ చేసుకుంది. సీల్డ్ కవర్ ముఖ్యమంత్రులు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎలక్షన్స్ అయిపోయాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎంతో మెజారిటీ ఎంతో అవన్నీ పక్కన పెడితే ఎవరు మరి ముఖ్యమంత్రి అన్న విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడు, అన్న విషయం ముందుకు వచ్చినప్పుడు ఎవరు నిర్ణయించాలి? ఢిల్లీ నుంచి ఓ సీల్డ్ కవర్ హైదరాబాద్కి రావాలి, తెలంగాణకి రావాలి. తెలంగాణలో సీల్డ్ కవరు కాంగ్రెస్ ఓపెన్ చేస్తే అందులో ముఖ్యమంత్రి పేరుంటారు, అతన్ని ముఖ్యమంత్రి చేస్తారు. అదేవిధంగా మంత్రులు ఎవరైనా విషయం కూడా అక్కడి నుంచే నిర్ణయించబడుతుంది. తెలంగాణలో ఏ పథకాలు అమలు చేయాలి, గవర్నమెంట్ ఎలా ఉండాలి, ఇవన్నీ మొదటి నుంచి కాంగ్రెస్ చేస్తున్న పనులే. తెలంగాణ రావడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ ఇలాంటి పనులు చేయడమే. ఇన్ని రోజులైనా తెలంగాణ వచ్చే ముందు ఒకసారి పరిస్థితి ఎలా ఉండే, తెలంగాణ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది కాంగ్రెస్కి, ఇవన్నీ చూసుకుంటే కాంగ్రెస్ ఇంకా అలాంటి కల్చర్ని పోగొట్టడం లేదు. తెలంగాణ ప్రజలు ఓట్లేస్తే గెలిచిన క్యాబినెట్ మంత్రుల్ని మీరు తెలంగాణ క్యాబినెట్ ఢిల్లీకి వస్తుందని ఏం చేస్తున్నారు? ఢిల్లీకి వెళ్ళి ఏ ఏమన్నా కొత్త ప్రాజెక్టులు తీసుకొస్తున్నారా? కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొస్తున్నారా? కేంద్రంలో ఏమైనా కాంగ్రెస్ ఉందా? కేంద్ర ప్రభుత్వము తెలంగాణ క్యాబినెట్తో ఏదన్నా కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి ఏమైనా చర్చిస్తున్నారా? ఇవన్నీ ఏమి కాదే, మీ పర్సనల్ ఎజెండాలు కదా, మీ పార్టీ పర్సనల్ కదా, మీ పార్టీ పర్సనల్, మీ పార్టీలో ఫలానా వ్యక్తి అధ్యక్షుడు ఉండాలని తెలంగాణ ప్రజలు చెప్తే మీరు అతన్ని పెట్ పెడతారా? మీకు నచ్చిన వాళ్ళు మీ క్యాలిక్యులేషన్స్ కోసమే కదా మీరు, మీకు నచ్చిన వాళ్ళు మీ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉంటే వాళ్ళనే కదా మీరు పెట్టుకునేది. అలాంటప్పుడు తెలంగాణ ప్రజలు ఓట్లేసిన తెలంగాణ క్యాబినెట్ని మీ ఏఐసిసి కార్యాలయానికి తీసుకెళ్లడము, తీసుకెళ్తున్నాము, తెలంగాణ క్యాబినెట్ వస్తుందని గొప్పగా చెప్పడం ఏముంది ఇందులో? శుద్ధ దండగా ముచ్చట ఇది, ఓ పనికి మాలిన ముచ్చట ఇది, ఓ పనికి మాలిన వ్యవహారం ఇది. ఇవ్వండి తెలంగాణకు ఫండ్స్ ఇవ్వండి. కాంగ్రెస్ కేంద్రం ప్రభుత్వంగా సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడే తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఫండ్స్ ఇవ్వడంలో నిరాకరించారు. ఇప్పుడు మీరు అధికారం లేనప్పుడు తెలంగాణ క్యాబినెట్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? సరే, రైతు భరోసా ఇప్పటికీ పడట్లేదు. మీ మీటింగ్లో ఈ రైతు భరోసా గురించి ఏమైనా చర్చిస్తారా? పొద్దున మీటింగ్ జరిగితే మధ్యాహ్నం కల్లా రైతు భరోసా డబ్బులు పడతాయా? కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు అమలు చేస్తారా? పొద్దున మీటింగ్ జరిగితే మధ్యాహ్నం తెలంగాణ క్యాబినెట్ని ఎందుకు తీసుకెళ్తున్నారు మీరు? కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో ఏమైనా కొలాబరేట్ అయ్యి తెలంగాణకి కొత్త ప్రాజెక్టులు ఇప్పిస్తారా? మరో విషయం, ఈ నెల ఇరవై మూడున తెలంగాణలో తెలంగాణ క్యాబినెట్ సమావేశం కాబోతుంది. ఎందుకోసం? తెలంగాణ బడ్జెట్కు సంబంధించిన కార్యాచరణ కోసం. మరి ఈ బడ్జెట్కి సంబంధించింది మీరే నిర్వ మీరే తేల్చ తేల్చేస్తారా మూడు రోజుల ముందుగానే? అంటే ఏంటి దీని ఉద్దేశం ఏంటి అసలు? మీరు కాంగ్రెస్ వాళ్ళు ఏం ఇండికేట్ చేస్తున్నారు? రాష్ట్రాల్లో ఉన్న నాయకులు ఎప్పుడు మా చెప్పు చేతుల్లో ఉన్నారని చూపించుకోవడమే దీని లక్ష్యమా, లేక చెప్పు చేతుల్లో ఉన్నారని చెప్తున్నారా? అంతకుమించిన ఇండికేషన్ ఏముంది దీంట్లో? తెలంగాణ ప్రజానికం అంతా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇలాంటి పనికి మాలిన మీటింగ్లు ఢిల్లీలో మీరు పెట్టుకుంటే మీ పార్టీకి సంబంధించిన అంతర్గత విషయాల గురించి పెట్టుకోవాలి. తెలంగాణ క్యాబినెట్ తీసుకెళ్ళి మీరు విరగదీసేది ఏం లేదు అక్కడ. తెలంగాణ క్యాబినెట్కి ఏం పని లేకుండా ఉన్నారా? ఢిల్లీలో వెళ్ళి క్యాబినెట్ క్యాబినెట్ అంతా వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి మీటింగ్ పెట్టుకోవడానికి అసలు క్యాబినెట్ తీసుకొచ్చి ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ క్యాబినెట్ కాంగ్రెస్ కార్యాలయానికి వెళ్ళి ముచ్చటించాల్సిన అవసరం ఏమొచ్చింది? సమావేశాలలో పాల్గొనాల్సిన సమావేశాలలో పాల్గొనాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక్కసారి మీకేమనిపిస్తుంది ఈ అంశంపై ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా, లేదా కాంగ్రెస్ వారి అంతర్గత వ్యవహారం, అంతర్గత మీటింగ్స్ ప్రణాళికల్లో భాగంగా తెలంగాణలో ఉన్న సీనియర్లు, జూనియర్లు, కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసి కార్యాలయంలో మీటింగ్ పెట్టుకుంటున్నారా? గంటలు గంటలు పెట్టుకుంటున్నారా? రెండు గంటల, రెండు రోజుల ఎంత పెద్ద కార్యాచరణ రూపొందిస్తారా? అది వాళ్ళ ఇష్టమా? మరి ఇది కరెక్ట్ అనిపిస్తుందా? తెలంగాణ క్యాబినెట్ మొత్తం కూడా ఢిల్లీకి వెళ్తుంది అని వాళ్ళతో మీటింగ్ పెట్టడం ఇది కరెక్ట్ అనిపిస్తుందా? మీకు ఏమనిపిస్తుంది అసలు? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలాంటి అంశాలపైన స్పందించాలి ఖచ్చితంగా. Thank you. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం keep watching three T V network.